ఈ కార్యక్రమానికి వేదిక మీదకి మా కళా సాహితీ కార్యదర్శి జి సుబ్బారావు గారిని కూడా రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. సభకి కూడా మేము అనుకోని విధంగా చాలా పెద్ద సంఖ్యలో శ్రోతలు వచ్చారు. చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఇవాళ వేదిక మీద మన అద్దంకి కేశవరావు గారి పుత్రులైనటువంటి బుద్ధుడు గారు నిర్వహిస్తున్నటువంటి సభకి చాలా మంచి వక్తల్ని సుదూరం నుంచి కూడా పిలిచారు. రవిచంద్ర గారు కానీ, జయధీర్ తిరుమలరావు గారు కానీ, సన్నిధానం గారు కానీ, రెంటాల శ్రీ వెంకటేశ్వరరావు గారు కానీ సుప్రసిద్ధులు, మీకు అందరికీ తెలిసిన వారు. అలాగే ఇంకా కూర్చున్నటువంటి వారందరూ కూడా మీరు నిత్యము చూస్తున్నటువంటి వారు, అత్యంత చైతన్యవంతులు. అలాగే గొర్రెల రాము గారు అంతర్జాతీయ బుర్ర కథకులుగా పేరున్నటువంటి వారు గొర్రెల రాము గారు. వారి నోట్లో నుంచి మామూలు బుర్ర కథకుల వలె కాకుండా సాహిత్యం ఉట్టిపడుతూ ఉంటుంది కూడా. అటువంటి బుర్రకథ చెప్తారు. ఈ సందర్భంలో పిలవటం అనేది చాలా సముచితమైనటువంటి విషయం. అలాగే వేదిక మీద నల్లవారు ఉన్నారు. వారు కూడా బుర్ర కథల్ని ఇక్కడ పలివెలకి సంబంధించినటువంటి వారిని బుర్రకథ దళాన్ని తీసుకుని వారు, ఆవిడ పేరు గుర్తులేదు నాకు, హేమాకుమారి గారిని ఇక్కడే ఉన్నారని చెప్పారు వారు. వారితో దేశమంతా బుర్రకథలు చెప్పిస్తూ అంత చైతన్యవంతంగా బుర్రకథల్ని ప్రోత్సహించేటటువంటి వ్యక్తి మన నల్లా మేస్తారు కూడా. ఇది చాలామందికి తెలుసు, మీ ఊరు వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, బయట వాళ్ళకి తెలియపోయి ఉండొచ్చు. అందువల్ల వీరందరి గురించి ఇప్పుడు నేను కనుక ఏదైనా చెప్పదలుచుకుంటే చాలా నా కాలంలో నేను మినహాయించుకున్నట్టు ఉంటుంది. అందుకని వీరందరికీ కూడా వందనం చేస్తూ వేదిక మీద ఉన్న వారందరికీ మీకందరికీ నా శుభాకాంక్షలు చెప్తూ, అధ్యక్షుడిని కాబట్టి రెండు మాటలు చెప్పాలి కాబట్టి రెండు మాటలు చెప్తాను నేను. తర్వాత ముఖ్యమైనటువంటి వక్తలందరూ కూడా చాలా విపులంగా మాట్లాడతారు. వాళ్ళు బౌద్ధం గురించి పరిశోధనలు చేసిన వాళ్ళు, బౌద్ధ సంస్కృతిని జీర్ణించుకున్నటువంటి వాళ్ళు, అనేక విధాలుగా ప్రత్యామ్నాయ సంస్కృతిని గురించి ఆలోచిస్తున్నటువంటి వాళ్ళు, వ్యాసాలు రాస్తున్న వాళ్ళు, చాలా పేరున్నటువంటి వాళ్ళు.
అందువల్ల నేను ఎక్కువ మాట్లాడడం సముచితం కాదు, కానీ అసలు మాట్లాడకుండా ఉండడం సముచితం కాదు. కాబట్టి ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు రాకపోతే వీలు లేదని పట్టుబట్టి పిలిచాడు నన్ను బుద్ధుడు. నిజంగా రావడానికి వీలు లేని పరిస్థితిలో ఉన్నాను నేను. అందువల్ల ఆయన మాట తీసేయలేక మా కళాసాహితీ సుబ్బారావు గారు కూడా నాకు ఫోన్ చేశారు. సుబ్బారావు గారు అంటే మాకు 70ల నుంచి అడుగులో అడుగు వేసి నడుస్తున్నటువంటి ఆత్మీయ సాహిత్య మిత్రులు. అందుకని సుబ్బారావు గారి మాట నేను జవాదాటలేను. అందువల్ల కూడా రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మనం అద్దంకి కేశవరావు గారు రచించినటువంటి బుద్ధ విజయం బుర్రకథను గురించినటువంటి సభ బుద్ధుడు గారు ఏర్పాటు చేశారు. అద్దంకి కేశవరావు గారు నాకైతే పరిచయం లేదు, కానీ ఈ ఊరు వాళ్ళందరికీ, పెద్దవాళ్ళందరికీ బాగా పరిచయమై ఉంటారు. తథాగతీయం 4000 పద్యాలతో ఒక అద్భుతమైనటువంటి కావ్యం రాయడం, అలాగే ఈ బుర్రకథకి ఢిల్లీలో జాతీయ బుర్రకథల పోటీల్లో బహుమతి రావడం, ఆయన బుద్ధుడి మీద తన దృష్టినంతా కూడా నిలపడం, బుద్ధుడి మీద ఆరాధన భావాన్ని కలిగి ఉండడం, అటువంటి గొప్ప లక్షణములు కలిగినటువంటి అద్దంకి కేశవరావు గారి రుణం తీర్చుకోవడానికి వారి పిల్లలు ఈ సభని చేస్తున్నారు అని అనుకుంటున్నాను. అటువంటి పుత్రిక పుత్రులు ఉండడం అనేది వాళ్ళ అదృష్టం చెప్పాలి. అంటే అదృష్టం వేరే అర్థంలో నేను వాడలేదు, అదృష్టం అంటే చూడబడనిది అని అర్థం. కాబట్టి అలా జరిగిందాన్ని అదృష్టం అని అంటాము. కాబట్టి ఈ విధంగా ఈ సభను ఏర్పాటు చేసి ఒక సంచలనాత్మకమైనటువంటి, ఒక చరిత్రాత్మకమైనటువంటి సభ చేసిన వాళ్ళు అవుతున్నారు. కేవలం వాళ్ళ నాన్నగారి గురించి చేయడమే కాదు, కొత్తపేటలో ఒక చారిత్రాత్మకమైనటువంటి సన్నివేశాన్ని సృష్టించగలుగుతున్నారు. అందుకు కూడా నేను బుద్ధుణ్ణి, వారి యొక్క కుటుంబాన్ని అందరినీ కూడా నేను వారందరికీ కూడా నా ప్రశంసలు అందిస్తున్నాను ఈ సందర్భంగా. బౌద్ధము అనేటటువంటిది ఇందాక మనకు సుబ్బారావు చెప్పారు, గురజాడ అప్పారావు గారు మొదటిసారిగా ఈ ఆధునికమైనటువంటి సమాజానికి అనేక వినూతనమైనటువంటి ఆలోచనల్ని, ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఆలోచనలు ఇచ్చినటువంటి మహా వ్యక్తి గురజాడ. గురజాడ వారు చాలా భౌతికవాది, అవన్నీ ఇక్కడ నేను వివరించనక్కర్లేదు. ఆయన ఒక మాట అన్న మాట చెప్పారు మనకి, చాలా అద్భుతమైనటువంటి కొటేషన్ అది. బౌద్ధం ఎప్పుడైతే ఈ దేశంలో రూపుమాపబడిందో అప్పుడే భారతదేశం తన ఆత్మహత్య చేసుకుంది అని అంత మాట అన్నాడు ఆయన.
బుద్ధుడు బౌద్ధం అనేటటువంటిది ఇప్పుడు మన మతము అని అనొచ్చు అనుకోండి. ఎప్పుడో 2400 2500 సంవత్సరాల క్రితం ప్రపంచంలో అసలు తాత్వికత కళ్ళు తెరవక ముందు అద్భుతమైనటువంటి ఒక ప్రత్యామ్నాయ సాంస్కృతిక నిర్మాణం చేసినటువంటి మహా వ్యక్తి బుద్ధుడు. అంటే బౌద్ధము యొక్క ప్రభావం మన తూర్పుగోదావరి జిల్లా మీద కూడా చాలా ఉంది. ఎందుకంటే ఎన్నో చోట్ల మనకి దొరుకుతున్నాయి. మండపేట అనండి, అలాగే రామచంద్రపురం అనండి, కాకినాడ తిమ్మాపురం అనండి, కోరుకొండ అనండి, ఇంకా ఎన్నో చోట్ల ప్రతి ఊళ్ళో కూడా ఆదూరు అనండి. అద్భుతమైనటువంటి మనకి ప్రభావం అంతా కూడా పూర్వం అప్పుడు ఉండింది. కానీ ఇప్పుడైతే బౌద్ధాన్ని గురించి మనం ఆలోచిస్తున్నాం. ఏ ఆలోచనలు చేసినా ప్రపంచీకరణ ముందు కొట్టుకుపోతున్నాయి. ప్రపంచీకరణని వ్యతిరేకించందే దేన్ని కూడా ఈ దేశానికి సంబంధించిన దాన్ని మనం నిలుపుకోలేము అన్నది జాగ్రత్తగా ఆలోచించవలసినటువంటి విషయం. ఆలోచన చేయాలి, తత్వాన్ని నిలుపుకోవాలి, కానీ దీన్ని వ్యతిరేకిస్తే కానీ అవన్నీ నిలవు. వీటన్నిటిని మింగేసేటటువంటి ఒక దుర్మార్గం ఈ కాలంలో మన ముందు వచ్చి నిలబడింది. అన్ని సంస్కృతులు మింగేస్తుంది. హిందూ సంస్కృతి అనండి, బౌద్ధ సంస్కృతి అనండి, మార్క్సిస్ట్ సంస్కృతి అనండి, హేతువాదం ఏదైనానండి, అన్ని డబ్బుకి లోబడిపోయి ప్రపంచీకరణకి లోబడిపోయి విధ్వంసమయ్యేటటువంటి కాలాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇందులో రెండో మాట లేదు. కానీ ఈ దేశానికి సంబంధించినటువంటి ఏవైతే గొప్ప సంస్కృతులు ఉన్నాయో వాటి గురించి ఆలోచించి పట్టుదలగా వాటి అమలు చేయడానికి మనం ప్రయత్నించవలసినటువంటి అవసరం అయితే చాలా ఉంది. అందులో బౌద్ధాన్ని నిలుపుకోవడం అనేటటువంటిది, అహింసా సిద్ధాంతాన్ని నిలుపుకోవడం అనేటటువంటిది చాలా గొప్ప విషయం. ఇప్పుడు హింస చాలా పెరిగిపోయింది, మన అందరికీ తెలుసు. ప్రపంచీకరణ వల్ల హింస ఎంత పెరిగింది భారతదేశంలో అంటే, మేము పెద్దవాళ్ళ మా కళ్ళ ముందు 2 సమాజాలు చూసాం, 3 సమాజాలు చూసాం. 90ల నుంచి ఈ ప్రవేశించినటువంటి దుర్మార్గం అంతకుముందు ఎప్పుడూ భారతదేశంలో లేదు. 90ల నుంచి ఈ దుర్మార్గం, మద్యపానాలు అలవాటు చేసి, వ్యభిచారాన్ని లీగలైజ్ చేసి, ఇష్టం వచ్చినట్టు డబ్బే ముఖ్యమని బోధించి నాశనం చేయడానికి ప్రభువులు ప్రయత్నం చేస్తున్నారు. మీరే తిడుతున్నానని అనుకోకండి, నిజం జరిగే వాస్తవం అది. అంటే ఎప్పుడూ కూడా మనకి పాలక వర్గానికి ప్రజలకి రెండు కలిసి ఉండడం అనేది చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఈ దేశంలో కూడా ఆ రోజుల్లో ఒక పాలకవర్గ సంస్కృతి ఉండగా దాన్ని వ్యతిరేకించడానికి, గొప్ప సంస్కృతిని నిర్మించడానికి ప్రజల యొక్క భాషను ఉపయోగించి, ప్రజలకి సంబంధించినటువంటి సంస్కృతిని ఉపయోగించి బుద్ధుడు ఒక మహాదర్శనాన్ని ఈ దేశానికి ఇవ్వగలిగాడు.
అటువంటి బుద్ధుణ్ణి విస్మరించడం అనేటటువంటిది మనకి ఎప్పుడు కూడా సముచితం కాదు. తప్పనిసరిగా బౌద్ధాన్ని గురించి మనం ఆలోచించవలసిన అవసరం. బౌద్ధ మతంలో రెండు భాగాలు ఉన్నాయి. అంటే నేను ఎక్కువ చెప్పను, కొద్ది విషయాలు, 5 నిమిషాలు ముగిస్తాను. మాట. బౌద్ధ మతంలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి ప్రజలకి సంబంధించినటువంటి, బాధితులకు సంబంధించినటువంటి, అట్టడుగు కులాలకి సంబంధించినటువంటి ఈ అవరోధాలన్నీ కూడా తొలగించి ఒక సమానత్వాన్ని నిర్మించాలనేటటువంటి సామాజిక వ్యవస్థాగతమైనటువంటి దృష్టి. రెండోది ఏంటంటే ప్రతి వ్యక్తిని ఉన్నతుడు చేయడానికి ఒక ధ్యాన మార్గాన్ని సృష్టించినటువంటి ఆంతరిక దృష్టి. ఈ బాహ్య దృష్టి ఉన్నది, ఆంతరిక దృష్టి ఉన్నది. నేను విపశ్యన ధ్యానం రెండుసార్లు చేశాను. హైదరాబాద్లో పురంగూడలో ఉంది విపశ్యన ధ్యానం. రోజంతా ధ్యానంలోనే కూర్చోబెడతాను. సరే, దాని గురించి ఇప్పుడు వివరించుకోవద్దు మనం. కాబట్టి ఈ ధ్యానమే జన్ అయింది, జన్బౌద్ధం అయింది, హైకూలకు కూడా మూలమైంది. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలు. అందువల్ల ఈ రెండు భాగాలు ఉన్నాయి. ఈ రెండు భాగాల్ని కూడా మనం విస్మరించకుండా రెంటిని కూడా బాగా ఎక్కువగా మనం ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది. ఆంతరికమైనటువంటి ధ్యానం లేకపోతే బాహిరమైనటువంటి అహింసకి దాని గురించి మీరు ఆలోచించలేరు. ముఖ్యమైన అంశం అది. కాబట్టి ఈ అన్ని భేదాలని రూపుమాపడానికి ప్రయత్నించినటువంటి బౌద్ధ సంస్కృతి గొప్పగా విశ్వవ్యాప్తమైంది. ఒకనాడు భారతదేశం గర్వించదగినటువంటి స్థితి పొందింది. కానీ ఈనాడు అన్ని సంస్కృతులు కూడా నాశనమయ్యే పరిస్థితి ఏర్పడింది. ప్రపంచమంతా కూడా ఒకే సంస్కృతి వైపు వెళ్ళాలి అనేటటువంటి ఒక కఠినమైనటువంటి సంస్కృతి మనకి విష సంస్కృతి వ్యాపిస్తూ ఉన్నది. దీని నుంచి కాపాడుకోవడానికి బౌద్ధం చాలా అవసరమైనది అని చెప్తూ గొప్ప ఆలోచనలు మనకి అందిస్తారు వీరు. కేశవరావు గారి పుస్తకం గురించి కూడా ఒక్క మాట చెప్పాల్సి ఉంది. ఈ పుస్తకం నేను చదివాను, చాలా గొప్ప శైలిలో రాయబడ్డటువంటి పుస్తకం ఇది. ఆయన రాసిన పాటలు కానీ, పద్యాలు కానీ, మిగిలినటువంటి విషయాలు కానీ ఆ శైలి ఊపేస్తుందన్నమాట. అదే కనుక పాడుతూ ఉంటే, గొర్రెల రాము గారికి తెలుసు బాగా, పాడుతూ ఉంటే ఇమోషన్తో, బుర్రకథకి ఇమోషన్ ముఖ్యం, పాడుతూ ఉంటే ఒక అద్భుతమైన సంచలనాన్ని కలిగిస్తుంది. ఆ శైలికి ఒక చిన్న ఉదాహరణ చూడండి చెప్తాను, చెప్పేసి నేను ముగిస్తాను. అంటే మాయాదేవి బుద్ధుడి యొక్క తల్లి మనకు తెలుసు. అంటే ఈయన కథ కూడా సంప్రదాయ సిద్ధంగా వస్తున్న కథని అనుసరించారు ఈయన. అందులో ఆవిడ చనిపోయేటటువంటి ఘట్టంలో ఒక పాట రాశారండి రాము గారు, మీరు చదివి ఉంటారు చూడండి.
కౌగిలిలో తన కన్న కుమారుని, ఆయన హిందుస్థానీ తోడు రాగం ఇచ్చాడు, పైన రాగాలు ఇచ్చాడు, తాళాలు ఇచ్చాడు. ఆయన సాహిత్యము సంగీతము రెండు కూడా బాగా తెలిసినటువంటి విషయం అన్నమాట. కౌగిలిలో తన కన్న కుమారుని కాంచి పొంగినాది తందాన తాన, తనివి తీరగా ముద్దులాడుతూ మురిసిపోయినాది తందాన తాన. అసితుని మాటల ఆత్మదలచి తన భాగ్యము నిల్చింది, కన్నుల నిండా నీరు నింపుకొని కుంగిపోయినాది తందాన తాన. చెల్లి ప్రజాపతి అక్క కన్నుల చెల్లి ప్రజావతి అక్క కన్నుల నీరుగాంచినది తందాన తాన. కలవరమంది అక్క శిరసును అక్కున చేర్చింది, విభ్రాంతి ఏమో విహ్వలత్వము పారవశ్యమేమో ఉద్రేకమో భక్తి భావమో ఎరుగనేన మళ్ళీ తందాన తానా తందాన తానా తందాన తానా తందాన తానా. పరమానందము నిన్ను ముట్టగా, పరమానందము నిన్ను ముట్టగా కన్ను మూసినాది తందాన తానా, కన్ను మూసినాది తందాన తానా. తన్మయత్వమున తనువునంచులే తల్లడిల్లినాది తందాన తాన. మూసిన కన్నులు మూసినట్లుగా నిలిచిపోయినాది తందాన తాన. మూసిన కన్నులు మూసినట్లుగా నిలిచిపోయినాయి, నవ్విన నవ్వులు పెదవి పైననే నిలిచిపోయినాయి తందాన తాన తందాన తాన. లేదు మాయామయి, లేదు మాయామయి, మాయలోకమున లేదు జీవములతో అయ్యో. లేదు మాయావతి మాయలోకమున లేదు జీవములతో అయ్యో. అయ్యో ఎంతటి రాతి గుండెయో భగవంతుని కకట తందాన తాన తందాన తాన. అక్కాయనుచు అక్కాయనుచు బోలబెట్టుచు వ్రాలి చిన్న రాణి తందాన తాన. అక్క కొడుకును హక్కున చేర్చి స్వీకరించినది తందాన తాన తందాన తాన తందాన తాన తందాన తాన తందాన తాన తరికిట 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 చ. ఇది చదివేపటికి నాలో కూడా చిన్న బుర్ర కదులుకున్నాడు అనిపించిందండి. రాముగారు నాలో కూడా చిన్న బుర్ర కదులుకున్నాడు అనిపించాడు. ఈ ఆనందాన్ని పంచుకోవడానికే ఈ 4 నిమిషాలు తీసుకున్నాను. లేకపోతే కొత్తపేట ప్రేక్షకులు నాకు చాలా స్నేహితులు, నేనేం మాట్లాడకపోతే వాళ్ళు ఆనందించరు, నాకు తెలుసు ఆ విషయం. అందుకే కొద్ది మాటలు చెప్పాను. ఇంకా మనం సభలోకి పురోగమించే ముందు ముఖ్య అతిథి గారైనటువంటి జయధీర్ తిరుమలరావు గారు కేశవరావు గారి బుద్ధ విజయం బుర్ర కథను ఆవిష్కరిస్తారు. ఆ ఆవిష్కరణ వేడుక చూద్దాం. జయధీర్ తిరుమలరావు.